Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe అవిసె గింజల లడ్డు. ఈ అవిసె గింజలను తినడం వలన శరీరానికి ఎన్నో ప్రయోజనాలున్నాయి. బరువు తగ్గడంలో, జుట్టు పెరుగుదలకు, చర్మ ఆరోగ్యానికి, జీర్ణక్రియకు, గుండె ఆరోగ్యానికి, క్యాన్సర్ కణాలను తగ్గించేందుకు సహాయపడుతుంది. అంతేకాకుండా పిల్లలలో మెదడు చురుకుదనాన్ని పెంచి పెద్దవారిలో ఎక్కువగా వచ్చే మోకాళ్ల నొప్పులను, కీళ్ల నొప్పులను దూరం చేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న అవిసె గింజలతో పాకంతో పని లేకుండా, చక్కెర లేకుండా టేస్టీ లడ్డూను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా లడ్డూని ప్రిపేర్ చేయడం కోసం అవిసె గింజలను తీసుకోండి. ఈ అవిసె గింజలు కిరాణా స్టోర్లలో కానీ సూపర్ మార్కెట్లలో కానీ అందుబాటులో ఉంటాయి. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని ఒక కప్పు వరకు అవిసె గింజలను వేయండి. అవిసె గింజలను గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 100 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా ప్యాన్లో వేసుకున్న అవిసె గింజలను కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అవిసె గింజలు చక్కగా ఫ్రై అయ్యాయి అని తెలుసుకోవడానికి మనం నువ్వులు వేసి ఫ్రై చేస్తే ఎలా చిటపటలాడతాయో ఈ అవిసె గింజలు కూడా అదే విధంగా చిటపటలాడుతూ ఫ్రై అవుతాయి. అలా అయినప్పుడు ఇలా రెడీ అయిన అవిసె గింజలను ప్లేట్లోకి తీసుకోండి. అవిసె గింజలను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో అవిసె గింజలు తీసుకున్న కప్పుతోటే హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసి ఈ పల్లీలను కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలను కూడా గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 50 గ్రామ్స్ వరకు ఉంటాయి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే మళ్ళీ అదే కప్పుతో పావు కప్పు వరకు నువ్వులను వేసి నువ్వులు కూడా కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన పల్లీలు, నువ్వులను, అవిసె గింజలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పల్లీలు, అవిసె గింజలు పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేసి మరీ మెత్తని పొడిలా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పల్లీల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉండేలా కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో గ్రైండ్ చేసి పెట్టిన పల్లీల పొడిని వేయండి. తర్వాత అదే మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టిన అవిసె గింజలను వేసి అవిసె గింజలను కూడా మరీ మెత్తగా కాకుండా మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న అవిసె గింజల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న అవిసె గింజల పొడిని మొత్తంగా కాకుండా సగం మాత్రమే బౌల్లోకి వేసుకొని మిగతా సగం అవిసె గింజల పొడిని మిక్సీ జార్లో అలాగే వదిలేయండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే అవిసె గింజలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును వేసి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్నంతా బౌల్లోకి వేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి పూర్తిగా కరిగేంత వరకు హీట్ చేయండి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ప్లేట్లోకి వేసుకున్న మిశ్రమంలోనికి పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, కరిగించి పెట్టిన నెయ్యిని వేసి నెయ్యి మిశ్రమం కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. కరిగించిన నెయ్యిని వేయకుండానైనా మిశ్రమాన్నంతా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూల్లా చుట్టుకోవచ్చు. కానీ నెయ్యిని వేస్తే లడ్డూలను చుట్టుకోవడం ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా లడ్డూలు కాస్త కమ్మగా కూడా ఉంటాయి. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని మీకు నచ్చిన సైజును బట్టి కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన లడ్డూలను రోజుకు ఒక్కటి తింటే చాలు. అవిసె గింజల్లోని పోషకాలు మొత్తం శరీరానికి అందుతాయి. అవిసె గింజలతో టేస్టీగా హెల్దీగా లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రెడీ అయిన లడ్డూని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీరు ఈ అవిసె గింజల లడ్డూని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.